హాయ్ అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో బీరకాయ శనగపప్పు కూర ఎలా చేయాలో చూద్దామండి. బీరకాయలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా అరకిలో బీరకాయలు తీసుకున్నానండి. రెండు స్పూన్లు శనగపప్పు ఒక గంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, సరిపడా ఆయిల్ అండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు వేయాలండి. వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. తాలింపు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేయాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి లైట్గా వేగాలి. కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పు కూడా ఇందులో వేసేయాలండి. మూడు కలిపి దోరగా వేగించాలి. ఉల్లిపాయ, శనగపప్పు, పచ్చిమిర్చి కలిపి వేపుకోవాలండి. అది వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసేయాలి. బీరకాయ వేసిన తర్వాత కొద్దిగా పసుపు, పావు స్పూన్ కారం, సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. కలిపి ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలండి. బాగా కలుపుకుని మూత పెట్టుకోండి. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచాలి.
తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. బీరకాయ ఒకటి అయితే వాటర్ అవసరం ఉండదు, శనగపప్పు వేసాం కదండి, అందుకని కొంచెం వాటర్ పడుతుంది. కొంచెం వాటర్ వేసుకుని పది నిమిషాలు ఉడకబెట్టాలి. మూత పెట్టి ఉడకబెట్టండి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కొద్దిగా పాలు వేసుకోవాలండి. ఒక గరిటె పాలు పడతాయి. బీరకాయ కూరలో పాలు, చిక్కటి పాలు చాలా టేస్టీగా ఉంటుంది. సరిపడా పాలు వేసుకుని బాగా కలుపుకోండి. పాలు వేసిన తర్వాత పొయ్యి హైలో పెట్టుకోండి, పాలు విరగకుండా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ శనగపప్పు కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.